నచ్చలేదా మీకు పర్సనల్‌గా?
రమ్య నచ్చిపోవడానికి తను ఏమన్నా కాదు కదా, అట్లా ఏం లేదు.
ఆ!
రమ్య నచ్చుతది.
హ్మ్.
సో రమ్య ఉండడం నాకు ప్రాబ్లం కాదు. రమ్య బాగా జెన్యున్ గా ఆడుంటే బాగుండేది అనమాట.
ఆ! అంటే చాలా ఎక్స్‌పెక్టేషన్స్ తోటి వచ్చింది కదా రమ్య లోపట్లోకి. ఇంత తొందరగా ఎలిమినేట్ అవ్వడం, 1 వీక్ ఎలిమినేట్ అవ్వడం ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి కదా, ఎక్స్పెక్టేషన్స్ అనేవి ఎప్పుడు కూడా రీచ్ చేయాలి, అర్థమవుతుందా?
ఆ! హ్మ్.
ఆమె ఆ మనసులో ఉన్న రీచ్ చేసింది తప్ప ఆ బయట జనాలు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ మాత్రం రీచ్ అవ్వలేదు తను. సో అందుకే వెళ్ళిపోవాల్సి వస్తుంది.
అంటే జిమ్ జిమ్ చేసింది, జిమ్ చూపియలేదు అది ఇది అని కొంతమంది కామెంట్ చేస్తుర్రు. అది కరెక్టే అంటారా?
జిమ్ అనేది తన పర్సనల్ మామూలు బయట చేస్తుందండి, దాన్ని biggboss ఎందుకు చూపిస్తుంది నాకు అర్థం కాదు.
ఆ! ఆ!
ఆ గేమ్ లో వచ్చినప్పుడు చూపిస్తుంది గేమ్ పరంగా.
ఆ!
సో అంటే కొంతవరకు పర్లేదు, బాగానే ఆడింది.
హ్మ్.
బట్ నా ఫీలింగ్ లో ఏంటంటే గేమ్ కంటే కూడా ఎక్కువ అవతల వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైంది. అది తగ్గించుకొని గేమ్ మీద ఉంటే మాత్రం ఇప్పటికి వేరే లెవెల్ ఉండేది.
హ్మ్.
అంటే బయట ట్రోల్స్ ఎదుర్కొని biggboss లోకి వెళ్ళింది కదా, అంటే ఇంత ఎక్కువ ట్రోల్స్ కి గురవుతుందా వచ్చాక ఎట్లా చెప్పచ్చు?
అవును, ఎక్కువ ట్రోల్స్ అవుతుందండి. ఎందుకు అవదు, ఇప్పుడు ఇంకా బాగా అయిపోతుంది. పాపం పొద్దాక అసలు మామూలుగా అంతకుముందు ట్రోల్స్ అన్న వేరే లెవెల్. ఇప్పుడైతే పాపం తన ఏమంటారు ఫేస్ గురించి ఇట్లా ఫిల్టర్స్ గురించి అవన్నీ వస్తున్నాయి. అది కరెక్ట్ కాదు.
అంటే చాలా మందికి biggboss అనేది చాలా ప్లస్ అవుతుంది అన్నమాట. బయటకు వచ్చాక సెలబ్రిటీస్ అయిపోతారు. మరి రమ్యకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా?
ప్లస్ అవుతుందండి, మైనస్ ఏం అవ్వదులేండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి biggboss హౌస్ లో ఉన్నప్పుడు నెగిటివ్ ఉంటది, పాజిటివ్ రెండు ఉంటాయి. బట్ బయటకు వచ్చినాకైతే మంచి లైఫే ఉంటది. సో అది
ఎందుకంత నెగిటివిటీ వచ్చింది రమ్య గారికి biggboss అంటే?
అదే చెప్పాను కదండి, తను శారీ చెప్పడానికి వచ్చిందనమాట. బ్యాక్ పిచ్చింగ్ అనేది ఏదైతే చేయకుండా ఉంటే చాలా బాగుండేది తను. దాని వల్లే సగం తను ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చింది.
అప్పుడు మీ దృష్టిలో రమ్య అనే అమ్మాయి తెలియగల అమ్మాయి, తెలియదు?
నా దృష్టిలో తెలివైన అమ్మాయే గానీ అది చూపించాల్సిన చూపించితే బాగుండేది. సో అట్లా.
వ్యక్తిగత మాదిరి ఉంది.